హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మాకు అయితే మాకు ఉగాది పండుగ అనమాట. సంవత్సరం ఇది మా కొత్త సంవత్సరము. ఈరోజు అయితే మనం ఉగాది పండుగ చేసాము. ఈ పండుగకి మా గిల్ల అయితే ఏ విధంగా చేసి తింటారు అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా ఎప్పుడైనా సో ఇంటికి వండిన అన్నమే ఫస్ట్ తినాలి, తర్వాత పక్క ఇంటికి వెళ్ళి తినవచ్చు అనమాట. అందుకోసమే నేనైతే ఇంటి అన్నం కొద్దిగా తీసుకుంటాను. చూడండి, ఇదిగో కొద్దిగా తీసుకుంటున్నాను, చాలు సరిపోద్ది, ఎందుకంటే ప్రతి ఇంటికి తినాలి కావున. ఇది అడ్డాకులోనే మనం చిన్న డొప్పలు తయారు చేసుకున్నాం. వీటికి మనం అయితే దొన్న అంటాము కదండి. ఇక్కడ ఇది ఉగాది కోసం మా వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇలా. ఓకే, నేనైతే ఇంటికి వెళ్తాను ఇప్పుడు. ఇక్కడైతే కొద్దిగా కూర్చున్నాను, కూర్చొని తిందాం ఇప్పుడు. ఎందుకంటే పిలుస్తారు, ప్రేమగా పిలుస్తారు కావున ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి తినాలి. వీడియో తీయడానికి అయితే కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఒకడే అలా తిరిగి తిరిగి తీస్తున్నాను. ఇలా ఉంటాయి. పక్కంటికి వెళ్దాం ఇప్పుడు, ఓకేనా? సరే అండి, ఇదిగో మా అన్నయ్య అయితే ఇక్కడ కూర్చున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు ఇలాగే ప్రతి ఇంటికి ఇలాగే వెళ్ళి భోజనం ఖచ్చితంగా చేయాలి. ప్రతిదీ ఉంటుంది ఈరోజు అయితే. ఏటేనా
ఇదిగో మందు ఇచ్చారు. ఇది చాలా పవర్ఫుల్ గా ఉంది. చక్ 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 నా లేస్తుంది చూడండి. ఇదిగో
చూసారు కదండి, ఇదిగో అన్నీ అయితే ఇక్కడ డ్రింక్, ఇదిగో పైకి ఎత్తాను ఒకసారి.
డ్రింక్ ఇదిగో చూడండి, మందు కాదండి డ్రింక్.
మందు అనుకుంటారండి, ఇది మందు అయితే కాదు, డ్రింకు.
ఇదిగో చూడండి,
రే నేను తాగండి రా.
ও
చూసారా, కొంచెం అన్నం వేసుకుందాం ఇప్పుడు.
ওরে বাবাই ড্রিঙ্ক খায় নাই।
ఇదే ఇలాగే ప్రతి ఇంటికి అయితే మేము తిరిగి తిరిగి ఈ ఉగాది పండుగ రోజున అయితే ఖచ్చితంగా తింటాం. ఉగాది ఫ్రెండ్స్ ప్రతి పండుగకి అయితే మా వాళ్ళు ఇలాగే చేస్తారనమాట.
ప్రతి ఇంటికి పిలుస్తారు.
ప్రతి ఇంటికి పిలుస్తారు. అలాగే వెళ్ళి కొద్దిగానే తీసుకోవాలన్నమాట. కొద్దిగానే తీసుకుంటేనే వాళ్ళ సంతృప్తి ఉంటుంది. నాలుగు ఇల్లులు ఉన్నాయి, తిరగాలి, కడుపు నిండిపోద్ది ఏమో చూద్దాం ఎంతవరకు వెళ్తామో. చూసారా, డ్రింక్ అయితే పోస్తుంది మా వదిన. ఈ విధంగానే వచ్చిన వాళ్ళకి పెప్సీ బాటిల్ ఏదైతే ఇదిగో చూస్తారు కదా, ఏదో అనుకుంటారు, ఇదైతే పెప్సీ బాటిల్.
బాటిల్ చూపించు, బాటిల్ బాటిల్ చూపించు.
నీళ్ళతో
ఇదిగోండి అక్క అయితే మళ్ళీ ఇదిగో కొబ్బరి ఇచ్చింది, కొబ్బరి ముక్క చూడండి.
కొబ్బరి ముక్కలు ఇవి చూసారా,
ఇదిగో ప్రేమగా ఇచ్చారు చూడండి. ఇదిగో కొబ్బరి ముక్క,
మనం పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ పేలుస్తాం కదా, ఆ ముక్క అయితే ఇచ్చింది.
అది కొబ్బరికాయ కొట్టింది ఇదనమాట.
ఇది తిందాం అనమాట. కొబ్బరి ముక్క తినేద్దాం ఓకేనా.
ఓషి
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇంకా
ఇదిగో చూడండి, అక్క అయితే డ్రింక్ పోస్తుంది.
ఇంకా పోస్తుంది అనమాట అక్కడ.
చాలా చాలా అక్క, చాలా.
ఫ్రెండ్స్ అయితే మనం ఇంకొక ఇంటికి వెళ్దాము, ఓకేనా? ఇంకొక ఐదు ఇంటికి వెళ్దాం. పిలిచారు అక్కడ కూడా, వెళ్ళకపోతే బాగోదు కదా. ఇంకొక ఇంటికి అయితే వచ్చాను. ఇలాగే తిరిగి తిరిగి అన్నం అయితే తినవలసి ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లోనికి వెళ్తున్నాను. ఇక్కడ డిజైన్ గీస్తున్నారు ఇంటికి. ఓకే వెళ్దాము, కొంచెం కొంచెం కూర్చొని తిందాము. ప్రేమగా ఇచ్చారు ఇక్కడ కూడా, చూసారా పిల్లలు అయితే ఇదిగో
ఇక్కడ ఇదిగో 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 ఇక్కడ కూడా ఇచ్చారు ప్రేమగా. ఇదిగో ఇక్కడ గుండుగాడికి
చూస్తారు కదా, ప్రతి ఇంటికి అయితే ఈ విధంగానే పిలిచి పిలిచిస్తారు.
ఏదే సుకువాదే.
అంటే సుగువ అంటే మా ఒరియా భాషలో నెత్తలు అని అర్థం అనమాట. నెత్తలు తింటావో లేదో అనేసి అడిగారు. నేనైతే నెత్తలు తింటాను, అందుకోసం కూర్చొని తిందాము.
అమ్మమ్మగానే అబ్బాయి ఉపరే గీదిలే ఇంకా క్రాస్ పోయి তোমার ঘরে আমি তো উপরে বরং তোমার ঘর পাঠাতে
చూస్తారా మామూలు అయితే చూసారా, మనోడు కూడా ఏమో అక్కడ దొన పట్టి ఉన్నాడు. దొన అంటే డొప్పలు అనమాట చేసి ఉంటారు కదా.
খাইবা কই দিয়েছি জানছো কথা రాలేదు తెలుసు.
తిందాం ఇప్పుడు. ఇక్కడ కూడా తినేసి ఇప్పుడు ఎలా వెళ్దాము.
తినాలి అయిపోయింది నా పని.
ఏమనుకోద్దండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలని కాదు, ఎందుకంటే మా సాంప్రదాయం మీకు నేను చూపిస్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు.
అంతే
ప్రతి ఇంటికి అయితే ఈ విధంగా మనం డైలీ తిరిగి తిరిగి అయితే తినాల్సి ఉంటుంది అనమాట.
అంటే ప్రేమ అంతే కదా. కదా.
మా బాబు అయితే వస్తున్నాడు, ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూసారా మా బాబు ఇతనే. ఓకే ఇంకొక ఇంటికి అయితే వెళ్దాము. నేనైతే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. పిన్ని అడుగుతుంటుంది నా దున్న, కానీ నేను ఇవ్వలేదు, ఎందుకంటే ఎక్కువ ఇచ్చేస్తుంది అనేసి.
ఎత్తికి కొడవు ఎత్తికి
పిన్ని కొంచెమే
కొంచెం ఇచ్చింది ఉందా?
చాలు ప్రేమ కదా డాడీ.
బాబా ఎత్తికి
నువ్వు కూడా తినరా.
ఎత్తికి మనకు పోలేదా ఎత్తికి.
బువా తిను బువా.
ఈరోజు వదిన వాళ్ళు అయితే సిక్కి నుండి ఉన్నారు. ఇంకొక ఇంటికి వెళ్దాం. బాజ వినిపిస్తుంది లేదో, బాజ కూడా కొడుతున్నారు, అక్కడ కూడా వెళ్ళాలి మనం ఇప్పుడు.
ఇదిగో అక్క నాకు డ్రింక్ ఇచ్చింది. అక్క అయితే డ్రింక్ ఇచ్చింది.
పెప్సీ
ఇదిగో నేను తాగుతున్నాను పెప్సీ.
పండుగ రోజు ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు మొత్తం ఈ రోజే మనం చూపించుకుంటాం అనమాట. లైఫ్ అయితే చాలా మంచిగా ఉంటుందండి, కష్టపడతాము, ఇలాగే కలిసిమెలిసి కూడా బ్రతుకుతుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. నేనైతే నాకు సరిపోద్ది, కడుపు అయితే నిండిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.